Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఇదే కాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. హోషేయ పద్నాలుగో అధ్యాయము ఐదో వచనం చదువుతున్నాను.
చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును, తామర పుష్పం పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. దేవునికి మహిమ కలుగునుగాక. చెట్టునకు మంచు ఏ రీతిగా అయితే ఉంటే చెట్టు ఫలిస్తూ అభివృద్ధిలోనికి వస్తుందో, దేవుడు నీ జీవితంలో నీకు తోడై ఉన్నప్పుడు నువ్వు తామర పుష్పములాగా ఎదుగు విస్తరించి అభివృద్ధి చెందుతావని దేవుడు ఈ ఉదయ కాలంన తన వాగ్దానం ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన నీకు తోడై ఉన్నప్పుడు నువ్వు విస్తరిస్తావు, నువ్వు ఫలిస్తావు, నువ్వు అభివృద్ధి చెందుతావు. కాబట్టి ఈ ఉదయ కాలంన దేవుడు మరొకసారి నీతో అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరచుకోండి.
వాగ్దానాన్ని మీ జీవితంలో మీకు నెరవేర్చబోతున్న, అభివృద్ధి చెందబోతున్నావు. కాబట్టి ధైర్యం, దేవునికి మహిమ కలుగును గాక. మంది బిడ్డలు ఇదే వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు.
కాలం
మంచు ఉన్నప్పుడు చెట్టు ఫలిస్తుంది, పచ్చగా ఉంటుంది. అదే రీతిగా నీవు తోడై ఉన్నప్పుడు అయ్యా అభివృద్ధి చెందుతాము, విస్తరిస్తాము ద్వారా మాట్లాడాము.
నీ ఎంతమంది బిడ్డలు
ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు, వారి జీవితంలో వారి కుటుంబంలో నెరవేర్చమంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.
నమ్మని ఏ
దేవునికి మహిమ గాక.